Hi friends, welcome to Sunitha kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే menthi kura pappu అండి. మనం రెగ్యులర్గా చేసుకునే టమాటా పప్పు అలాంటివి కాకుండా ఈ విధంగా ఆకుకూరలు వేసుకొని వండుకునే పప్పు మరింత టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ముందుగా ఈ పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. కందిపప్పు ఒక పెద్ద కప్పు తీసుకున్నాను, ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. అదేవిధంగా మెంతికూర మూడు కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. మెంతికూర వీలైనంత ఎక్కువగా తీసుకుంటే అంత బాగా ఉంటుంది పప్పు. అదేవిధంగా మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా చూద్దాము. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు మూడు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. అదేవిధంగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి పన్నెండు తీసుకున్నానండి, ఇవి కారం కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఉల్లిపాయలు రెండు చిన్నవి తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర కొద్దిగా. అదేవిధంగా పోపుకు కావాల్సిన ఐటమ్స్ని చూద్దాము. అదేనండి తాలింపు పెట్టుకోవడానికి కావాల్సిన ఐటమ్స్. ఎండుమిరపకాయలు వచ్చేసి నాలుగు, కరివేపాకు ఒక రెమ్మ, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపి వన్ టేబుల్ స్పూన్, క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు పదహైదు తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు నేను కొద్దిగా ఎక్కువగా తీసుకుంటున్నానండి. అదేవిధంగా ఆయిల్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్, పసుపు వన్ టీ స్పూన్, సాల్ట్ వచ్చేసి రుచికి సరిపడా. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూసాం కదండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి కందిపప్పును వేసుకొని నీటితో శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేస్తూ కందిపప్పును శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా కడిగి పెట్టుకున్న కందిపప్పులో కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా వన్ బై వన్ యాడ్ చేసేద్దాము. ముందుగా ఉల్లిపాయలను వేసాను, తర్వాత పచ్చిమిర్చి, అదేవిధంగా టమాటాలు, ఇప్పుడు చింతపండు, కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేశాను. ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసేద్దాము. మెంతికూరను కూడా వేసిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. పసుపును కూడా యాడ్ చేసిన తర్వాత వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి two and half cups water పడుతుంది. లేదా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాటర్లో మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి, పప్పు అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత పప్పు గుత్తిని తీసుకొని నేను పప్పునంతా కూడా బాగా మ్యాష్ చేసుకుంటానండి. మీ దగ్గర పప్పు గుత్తి కనుక లేకపోతే ఏదైనా గరిటెతో కానీ మ్యాష్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా మ్యాష్ అయిపోతుంది, బాగా ఉడికిపోయింది.
ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు బాగా ప్రెస్ చేసుకుంటూ మ్యాష్ చేసి పక్కన చేసుకుందాము ఈ పప్పునంతా కూడా. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే ముందుగా పోపు దినుసుల్ని వేసుకుంటున్నాను. పోపు దినుసులను దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పోపునంతా కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు నేను కొద్దిగా ఎక్కువగా వాడతానండి, మీకు ఇష్టం లేకపోతే కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలను కూడా వేస్తున్నాను. చివరగా కరివేపాకును కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఈ తాలింపు రెడీ అయిపోతుంది. ఒక నిమిషం తర్వాత చూస్తే తాలింపు రెడీ అయిపోయిందండి. ఇందులోకి ముందుగా ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పును వేసేసుకుందాము. ఈ తాలింపులో పప్పును వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే menthi kura pappu రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ menthi kura pappu. మనం రెగ్యులర్గా చేసుకునే టమాటా పప్పు, దోసకాయ ఇలాంటి పప్పుల కంటే కూడా ఈ విధంగా ఆకుకూరలు వేసుకొని చేసుకునే పప్పు చాలా బాగుంటుంది. అందులోనూ మెంతికూర చాలా మంచిదండి మన హెల్త్కి. రెండు నిమిషాల తర్వాత చూస్తే ఈ మెంతికూర టమాటా పప్పు రెడీ అయిపోయిందండి. మనం వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. చాలా ఈజీ అండి. దీనిని మనము మామూలు కడాయిలలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువగా టైం పడుతుంది. అందువల్ల నేను ప్రెషర్ కుక్కర్ని యూజ్ చేశాను. మీకు ఏది వీలైతే అందులో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మెంతికూర టమాటా పప్పును మనం రైస్లోకి, చపాతీ, రోటీ లాంటి వాటిలోకి తీసుకోవచ్చు. ముఖ్యంగా అయితే జొన్న రోటీ మరియు రాగి రోటీలలోకి చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.